చాలా మంది పేషెంట్స్ నా దగ్గరకు వచ్చి సిబిపి రిపోర్ట్లో ESR లెవెల్స్ చాలా ఎక్కువగా ఉన్నాయండి, ఎందువలన అని అడుగుతారు. ఈ ESR అంటే ఎరిథ్రోసైట్ సెడిమెంటేషన్ రేట్. ఇది బాడీలో ఒక non specific inflammatory marker. So ఎటువంటి ఇన్ఫ్లమేషన్ లో అయినా బాడీలో ESR పెరుగుతుంది. ముఖ్యంగా 5 కారణాల వల్ల. Number 1 and most common, మనకి హిమోగ్లోబిన్ తక్కువ ఉంటే కూడా ESR levels ఎక్కువ చూపిస్తుంది. Number 2, urinary tract infections కానీ కామన్ కోల్డ్ ఉన్నా కూడా ESR value పెరుగుతుంది. లాస్ట్ 3 కారణాల్లో ఈ ESR value 60 పైబడి ఉంటుంది. ఇది ముఖ్యంగా ఒకటి టీబీ, ట్యూబర్క్లోసిస్ ఉంటే కూడా మనకి ESR levels హైగా కనిపిస్తాయి. నెక్స్ట్ వచ్చేసి rheumatoid arthritis, auto immune conditions లో కూడా ఎక్కువ ఉంటుంది. లాస్ట్ GC అనే కండిషన్, జెయింట్ సెల్ ఆర్థరైటిస్ అనే కండిషన్ లో ఒకవైపు తలనొప్పితో పాటు ESR levels 60 పైబడి ఉంటాయి. సో ESR levels ఎక్కువగా ఉంటే మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి వీటిల్లో మీకు ఏది ఉంది అనేది నిర్ధారించుకోవాలి.